ఇప్పుడు ఎనిమా ద్వారా పొట్టశుద్ధి చేసుకోవాలి అనుకుంటున్నారు.
అవును,
ఒకవేళ ఆ పద్ధతి ద్వారా చేసుకోలేని వాళ్ళు ఈ ఎన్డిఎస్ సిస్టంలో ఇంకేమైనా పరిష్కార మార్గం ఉందా అండి?
యా తప్పకుండా ఉంది. అయితే ఇక్కడ ఎన్డిఎస్ సిస్టమ్ అని మేము అంటే రకరకాల వైద్య విధానాలనండి, రకరకాల డైట్ సిస్టంలు మనకు సమాజంలో మన చుట్టూ కనబడడం వల్ల పీల్చుకోవడానికి మేము ఎన్డిఎస్ అంటున్నాం.
ఓకే.
బట్ ఇది ప్రకృతి అనుకూలమైన ఆహార పద్ధతి అంతే. మనం ఒకవేళ రఫ్గా చెప్పుకోవాలనుకుంటే ఇందులో ఏమీ లేదు.
హ్మ్.
ఇంతకుముందు చెప్పుకున్నట్టు బొప్పాయి పండు రోజు సాయంత్రం ఉడికిన ఫుడ్ కాకుండా కేవలం బొప్పాయి పండు ఫుల్గా తినేసేయాలి మంచిగా.
హ్మ్.
మనకెంత పొట్ట నిండుగా సరిపోయేంత వరకు తినాలి. ఇలా రెగ్యులర్గా, ఇప్పుడు రెగ్యులర్గా ఏంటండి టీలు, కాఫీలు, రైస్ రెగ్యులర్ ఫుడ్లో భాగం తీసుకుంటున్నారు కదా. అలా రెగ్యులర్గా బొప్పాయిని మన లైఫ్లో ఎందుకు మనం డైట్లో చేర్చుకోవద్దు? తద్వారా కొద్ది రోజుల తర్వాత మీకు సహజంగానే పొట్ట శుద్ధి సహజంగా జరుగుతున్నప్పుడు, పొట్ట శుద్ధి అవుతున్నప్పుడు దుర్వాసన రాదు. దానికి తోడు మనం ఎప్పుడైతే రోజు సాయంత్రము బొప్పాయిని తీసుకుంటున్నామో గుడ్ బ్యాక్టీరియా అంటే మిత్ర సూక్ష్మజీవులు మన పొట్టలో తయారైపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన పొట్టకు కావాల్సిన మిత్ర సూక్ష్మజీవులన్నీ కూడా మనకు కనెక్టివిటీ అయ్యే ఆహారం ప్రకృతి సహజమైన ఆహారంలో ఉన్నాయి.
హ్మ్.
అందులో బొప్పాయిలో పుష్కలంగా ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే రాత్రి ఈవినింగ్ టైం డిన్నర్ డిన్నర్లో మనం బొప్పాయి పండుని ఫుల్ ఫుల్గా తీసుకోవడం వల్ల ఆ మిత్ర సూక్ష్మజీవులు జీర్ణాశయంలో చేరడం వల్ల ఏమవుతాయంటే సహజమైన సుఖ విరోచనం అయినప్పుడు చాలా మంది కుకుడ్ ఫుడ్, ఈ ఆయిల్ గ్రేవీ ఫుడ్స్ తిన్నప్పుడు ఎవరిని వాళ్ళు చెక్ చెక్ చేసుకోండి.
హ్మ్.
ఒకటి పొట్ట శుద్ధి అవ్వదు, అయినా కంప్లీట్ ఫ్రీ మోషన్ అవ్వదు, కంప్లీట్ పొట్ట క్లీన్ అవ్వదు, సగం సగంగా అవుతుంది
హ్మ్. సో నైట్ టైం బొప్పాయి తీసుకుంటే ఫ్రీ మోషన్ అవుతుంది అంటున్నారా?
అవుతుంది.